Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో, అంటే cabinet ministers ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక ర్యాంక్ విధానం అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఎవరి పనితనం విధానంలో ఎవరికి మొదటి స్థానం వచ్చింది, ఎవరికి రెండో స్థానం వచ్చింది అనేటట్టు ఒక ర్యాంకులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మెయిన్గా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఆరో స్థానం అయితే దక్కింది, మెయిన్గా నారా లోకేష్ గారికి ఎనిమిదో స్థానం అయితే దక్కింది, pawan kalyan గారికి అయితే పదో స్థానం దక్కింది. ఏపీ క్యాబినెట్లో కానీ కూటమి ప్రభుత్వంలో కానీ టీడీపీ జనసేన పార్టీల తరపున మెయిన్ మెయిన్ నేతలు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారికి ఆరో స్థానం, లోకేష్ గారికి ఎనిమిదో స్థానం, pawan kalyan గారికి పదో స్థానం అయితే వచ్చింది. అయితే ఇక్కడ pawan kalyan గారికి పదో స్థానం వచ్చింది, pawan kalyan పనితీరు బాగోలేదు అనేటట్టు చాలామంది కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ర్యాంకులు ఇచ్చిన విధానం ఏంటంటే వాళ్ళ పనితనం గురించి కాదు ఇది, అర్థమైందండి. మొదట మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచే కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళే కానీ వీళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే పనితనం గురించి కాదు అది. ఆ ర్యాంక్ విధానం ఏంటంటే ప్రతి క్యాబినెట్ మినిస్టర్కి కూడా తన పరిధిలో ఏ సమస్య ఉన్నా కానీ ఖచ్చితంగా ఆ సమస్యకి తన టేబుల్ మీదకి ఒక ఫైల్ అయితే వస్తుంది. ఆ ఫైల్ క్లియరెన్స్ అంటే సపోజ్ ఒక ప్రాజెక్ట్ ఉందంటే ఆ ప్రాజెక్ట్కి అప్రూవల్ కావాలి అని అంటే ఖచ్చితంగా మంత్రి గారి సంతకం కావాలి. అలా ఆ టేబుల్ మీద వచ్చిన ఫైల్స్ క్లియరెన్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఏ ప్రాజెక్ట్ని కూడా పెండింగ్ పెట్టకన్నా, ఏ సమస్యని కూడా పెండింగ్ పెట్టకన్నా, ఏది కూడా తన టేబుల్ మీద ఆగకన్నా ఉండడానికి సంతకాలు అయితే పెట్టడం జరుగుద్ది. సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలోనే చెప్పారు, మీ దగ్గర ఎటువంటి ఫైల్స్ అనేవి ఉండకూడదు, ఏ సమస్య వచ్చినా కానీ ఇమీడియట్గా దానికి అప్రూవల్స్ ఇవ్వండి, వెంటనే కూడా ఆ పని జరిగిపోవాలని చెప్పి చెప్పారు. ఇక్కడ దానిని ఆధారంగా చేసుకొని వీళ్ళందరికీ కూడా ర్యాంకులు అయితే ఇవ్వడం జరిగింది. అందులో మొదటగా చూసుకుంటే ఎన్ఎండి ఫరూక్ గారు అయితే మొదటి స్థానంలో ఉన్నారు, రెండోది కందుల దుర్గేష్ గారు, మూడోది కొండపల్లి శ్రీనివాస్ గారు, నాలుగోది ప్రత్యేకించి కూడా నాదెండ్ల మనోహర్ గారు, ఐదోది డోలా బాల వీరాంజనేయ స్వామి, అండ్ ఆరోది కీలకంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, ఏ ఎనిమిదోది ప్రత్యేకించి కూడా నారా లోకేష్ గారు, పదో స్థానంకి వచ్చేటప్పటికి pawan kalyan గారికి వచ్చింది. అంటే pawan kalyan గారికి పదో స్థానం వచ్చేటప్పటికి చాలామంది కూడా వైరల్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్కి ఏమీ తెలియదు, pawan kalyan సరిగ్గా చదువుకోలేదు కాబట్టి అక్కడ పరిపాలన చేయలేకపోతున్నాడు, ర్యాంకుల్లో కూడా పదో స్థానం వచ్చిందని అంటే ఆయన పనితీరు ఎలా ఉందన్నట్టు వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇక్కడ చాలామంది కూడా ముందు నేను కీలకంగా చెప్పేది ఏంటంటే, మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ ఫైల్ క్లియరెన్స్ల వరకే.
పని విధానంలో చూసుకుంటే మెయిన్గా పని విధానాల్లో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, సమస్యను పట్టించుకునే విధానంలో కానీ ఖచ్చితంగా pawan kalyan గారికి తిరిగేలేదు. ఈవెన్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పొజిషన్కి రారు. మొట్టమొదటి స్థానం అనేది pawan kalyan గారికి వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు మీరు పల్లెటూరులో చూస్తున్న అభివృద్ధి ఏదైతే కనబడుతుందో, సిమెంట్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మెయిన్గా బీటీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లేదంటే చిన్న చిన్న కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో, ఈ గ్రామ సభలు, పల్లె పండుగలు కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా pawan kalyan గారు చేసినవే. pawan kalyan గారి కింద ఐదు శాఖలు అయితే ఉన్నా, అది కాకుండా రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, అంతేకాకుండా పిఠాపురానికి ఎమ్మెల్యే కింద ఉన్నారు కాబట్టి ఆయనకి పర్యటనలు అనేవి చాలా ఎక్కువ అవడం వల్ల ఆయన టేబుల్ మీద కొన్ని ఫైల్స్ అయితే క్లియరెన్స్ అవ్వడం కొంత ఇబ్బంది అవుతుంది. అంటే టైం షెడ్యూల్ అనేది కుదరడం లేదు. ఆయన బాగా లేట్గా కొంచెం వాటికి అప్రూవల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకనంటే ఆయనకి చాలా బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి, ఇంకా ఇవి సరిపోలేదు అన్నట్టు వారానికి ఒక్కరోజు సినిమాకి అయితే కేటాయించడం జరుగుతుంది. తన మూడు సినిమాలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వారంలో ఒక్కరోజు, అది కూడా బాగా ఖాళీ దొరికితే, లేదు అని అంటే ఖచ్చితంగా దాన్ని కూడా పోస్ట్ పోన్ చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కానీ pawan kalyan గారికి ఉండే బిజీ షెడ్యూల్ వల్ల ఆయనకి ఆ ఫైల్ క్లియరెన్స్లు అనేవి చాలా లేట్గా జరుగుతున్నాయి కాబట్టి ఆ ఫైల్ క్లియరెన్స్లో pawan kalyan గారికి అయితే పదో ర్యాంక్ వచ్చింది. ఇక్కడ కేవలం పనితనం చూసి కాదు, ఓన్లీ తన టేబుల్ మీద కంటే తన శాఖల పరిధిలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు సంతకాలు పెట్టి వెంటనే కూడా ఫైల్ క్లియరెన్స్ ఇవ్వడానికి మాత్రమే ర్యాంకులు ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. పనితనంలో చూసుకుంటే pawan kalyan గారిని కొట్టిన మనిషి అయితే లేరు. ఎందుకంటే ఇటు అటవీ పర్యావరణ శాఖలో కానీ, మెయిన్గా గ్రామీణ నీటిపారుదల శాఖ కానీ, పంచాయతీరాజ్ శాఖలో చాలా మార్పులు వచ్చాయి. గత ఐదేళ్లతో పోల్చుకుంటే పంచాయతీరాజ్ శాఖలో అయితే అన్ని ఇన్ని మార్పులు కాదు. మరి ఈ విధంగా చూసుకుంటే pawan kalyan గారి పనితనాన్ని ఎలా లెక్కేసుకోవచ్చు? ఇక్కడ ర్యాంకుల పరంగా pawan kalyan గారికి పదో స్థానం వచ్చిందని చెప్పి పేటీఎం కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు బాగా నలిగిపోయి సోషల్ మీడియా అంతా కూడా పవన్ కళ్యాణ్కి ఏమీ రాదు, పవన్ కళ్యాణ్కి పనితనం రాదు, అందుకే పదో స్థానంలో కూర్చున్నాడు అనేటట్టు ఏదేదో మాట్లాడుతున్నారు. అక్కడ పనితనం గురించి మాట్లాడుకునే హక్కు అయితే మీకు అస్సలు లేదు. ఒకవేళ మీరు అదే లెక్కేసుకునే ఫలమైతే ఖచ్చితంగా pawan kalyan గారికి పదో స్థానం వచ్చిందనంటే మీ వైఎస్ఆర్సీపీలో పార్టీ మొత్తం నాయకులందరూ పనిచేసినా కానీ pawan kalyan గారు పదో స్థానంలో ఉంటే మీరు తొమ్మిదో స్థానానికి కూడా రారు. ఖచ్చితంగా మీరే తొంభై తొమ్మిదో వంద స్థానాల్లో ఉంటారు మీరు. ఎందుకనంటే మీ పరిపాలన అనేది గత ఐదేళ్ళు అలా ఉంది కాబట్టి ఈరోజు పదకొండు స్థానాలకు మీకు పరిమితం చేశారు. కనీసం మీ మంత్రులందరూ కలిసినా కానీ pawan kalyan గారు పదో స్థానాల్లో ఉంటే కనీసం మీకు ఆ పదకొండు స్థానాలకి పరిమితం చేశారంటే ఆలోచించుకోండి మీ పనితనం ఎలా ఉందన్నది. ఈరోజు మీరే pawan kalyan గారికి పనితనం లేదు అని చెప్పి మీరు ఏదైతే వైరల్ చేస్తున్నారో ముందు ఆ ఫైల్ క్లియరెన్స్ కున్న పనితనానికి తేడా తెలుసుకున్న తర్వాత పోస్టులు పెడితే చాలా మంచిది.